హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, నేనైతే అరక శిల్పలో తీసుకుపోయాను. నా ఎమ్మటైతే మా వాళ్ళు వచ్చారు. కాలుగుండా ఏం చేస్తాం మామ, నీ ఎమ్మటి వస్తామని చెప్పారు. సరే అని తీసుకెళ్ళాను. అయితే మేము అరక నేర్చుకుంటాం, అరక కట్టి అన్నారు. ఎట్లా దుక్కే కదా, ఎట్లా కాలుగున్న పసలేనా అని నేను తీసుకెళ్ళాను చిలకలకి. అయితే ఇక్కడ అయితే అరక కట్టించాను. చూడండి, పసులు అయితే మంచిగా నడుస్తున్నాయి. వీళ్ళకైతే పట్టించేసాను. వీళ్ళైతే ఇద్దరు అన్నదమ్ములు అయితే ఒకటే కొడుతున్నారు, ఒకరేమో పట్టుకుంటున్నారు, ఒకరేమో అల్లిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు అయితే ఎలా చేస్తున్నారో, కొత్తగా నేర్చుకుంటున్నారు కదా, ఇక ఇలాగా ఉంటుంది, ఎట్లా దుక్కులే కదా అని నేనైతే నేర్పుతున్నాను. సరే నేర్చుకోమని అయితే వీళ్ళకైతే ఇంట్రెస్ట్ ఉంది, నేర్చుకోమని అయితే చెప్పేశాను. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు అయితే ఖాళీగా ఉన్నప్పుడు వీళ్ళతోనైతే పట్టియచ్చు అని నేనైతే తప్పించుకోవచ్చు అనే ఆలోచన నాకు కూడా ఒకటి ఉంది. అందుకని నేనైతే ఇలా చేశాను. ఇద్దరు అయితే నేర్చుకుంటున్నారు, కానీ ఎన్ని రోజులు నేర్చుకుంటారు ఫ్రెండ్స్, వీళ్ళైతే ఒక రోజు రెండు రోజులే ఉంటారు, మళ్ళీ అయితే ఉండరు. కానీ వచ్చినప్పుడల్లా కొంచెం కొంచెం పట్టియాలి, అరక అయితే నేర్పాలి అయితే అని నేను మాత్రం అనుకుంటున్నాను. చూద్దాం వీళ్ళు ఏ పాటి నేర్చుకుంటారో. వాళ్ళు నేర్చుకుంటే అయితే నేను మళ్ళీ అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి వీళ్ళు నేర్చుకుంటున్నారు ఎలా ఉందో. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.